Hit TV యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ రైట్ మీరు చూసుకుంటే ఫస్ట్ మూవీ నిజంగా ఆల్వేస్ బెస్ట్ మూవీ అంటారు. ఎందుకంటే కొత్త హీరోయిన్లు వచ్చిన వాడికి ఏదో చిన్న చిన్న సినిమాలు వస్తాయి, ఒక యాక్టర్తో చేసాం అని ఉంటుంది. బట్ ఇక్కడ చూసుకుంటే మీ సినిమా లైఫ్లో ఎప్పటికీ చూపించుకోవచ్చు ఈ మూవీ, ఎందుకంటే పెద్ద యాక్టర్లు. సో అంటే ఇతను చెప్పినట్టు ఇందాక రాజమౌళి గారితో చేసిన యాక్టర్లు కూడా మీతో పాటు ఉన్నారంటే సో చాలా హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. బట్ వాళ్ళ నుండి మీరేం నేర్చుకున్నారు?
ఆ, నేను యాక్ట్ చేసింది రాజ్ తరుణ్తో, ప్రవీణ్ గారితో, ఆ, బ్రహ్మానందం గారు ఒక ఒక సీన్లో ఉన్నారు. సో కొందరితో చేశాను.
స్క్రీన్ కనిపిస్తే చాలు, సీన్లు ఉండాల్సిన లేదు, సీట్లు చిరిగిపోతాయి ఇక్కడ.
సో సో నేను వాళ్ళ దగ్గర నుండి అంటే టైంకి రావడం, పర్ఫెక్ట్గా అంటే ప్రాపర్గా చేస్తారు.
ఉమ్.
సో చాలా నేర్చుకున్నాను, ఎంత ఎన్ని చేసి వచ్చారు ఇంతవరకు. అండ్ నాకు ఛాన్స్ దొరికింది. నేను బ్రహ్మానందం గారికి అలా చూసుకుంటూ, నేను నాకు ఆ సీన్ లేదు, నేను ఆ సీన్లో లేను, నేను అలా చూసుకుంటూ ఉండిపోయాను.
ఉమ్. బ్రహ్మానందం చూసుకుంటారు.
నేను ఆ సీన్లో ఉండి కూడా అలా చూస్తున్నాను.
ఉమ్.
సో అలా
సో డైరెక్టర్ అయితే ఒక మంచి పని చేశారు, మీకు చక్కగా తెలుగు నేర్పించారు.
హ్మ్. ఆ, బాగా నేర్పించారు.
<laughs> సో నిజం.
కాదు, చిన్న కరెక్షన్, ఆ అమ్మాయి ఎవరికైనా నేర్పిస్తుంది.
ఉమ్. ఆహా.
తెలుగు అయితే మాత్రం దాంట్లో మన మన హస్తలాఘవం ఏం లేదు.
ఏం లేదా?
తెలుగు మాత్రం ఆ అమ్మాయి నాకు పరిచయం అయ్యే టైంకి తెలుగు విపరీతంగా తెలుగు సినిమాలు చూసేసేసి తెలుగు సినిమా విపరీతంగా నేర్చుకుంది. మన సినిమాకి మనం చెప్పిన డైలాగులకి అన్ను మిగతా అన్నీ దానికి తిరిగి పర్ఫెక్ట్గా యాప్ట్ అయింది. కానీ తెలుగు బాగా మంచి లెర్నర్, ఇంటర్నెట్ క్విక్ లెర్నరు తీసుకుంటుంది.
గుడ్ లెర్నర్ అయితే. ఓకే.
కాకపోతే ఏంటంటే తనకి ఏంటంటే ఎలా బాగా చేసేయాలనే తపన ఎక్కువ పడిపోతూ ఉండేది.
ఉమ్.
ఆ.
ఓకే.
అప్పుడు నేను చెప్పేవాడిని, అంత టెన్షన్ తీసుకోవద్దు, పక్కనంతా సీనియర్స్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రవీణ్ తీసుకుంటే నూట ఎనభై సినిమాలు చేసిన సీనియర్, రాజ్ తరుణ్ గారు హీరోగా పాతిక సినిమాలు చేసిన హీరో, వాళ్ళందరి కాంబినేషను బాహుబలి చేసిన ఆర్టిస్టులు మన హరిశ్చంద్ర గారి దగ్గర నుంచి మిగతా జూనియర్ ఎలంగి గారు, వీళ్ళందరూ చాలామంది పెద్ద పెద్ద సీనియర్ ఆర్టిస్టులు ఉన్నప్పుడు తనకి ఏంటంటే కొంచెం ఒక రకమైన ఇది ఉండేది, బాగా చేయాలి వాళ్ళతో పాటు, ఎలా నేను వాళ్ళతో పాటు నిలబడగలుగుతానంటే.
ఉమ్. అవును. అవును. ఉమ్. అ- అవును. అవును. ఉమ్.
అప్పుడు చెప్పాను, ఎప్పుడైనా సరే ఆ టెన్షన్ తీసుకోకుండా నీ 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 ఆ పాత్ర ఎలా బిహేవ్ చేస్తో అలానే నువ్వే ఆ మనిషిగా మారిపోవాలి అని చెప్పి అనగానే అమ్ము అనే క్యారెక్టర్ అప్పుడు తనకి ఓహో అర్థమైంది, దాన్ని ఎరగొట్టేసింది.
దా. ఉమ్. ఉమ్.
మీరు సినిమాలో చూస్తే అర్థమైంది, ఫస్ట్ సినిమా అమ్మాయిలాగా చేయలేదు, చాలా బాగా కోపప్ చేసుకుంది.
ఓకే. ఉమ్. ఓకే.
డైలాగులు కానివ్వండి, ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, చిన్న చిన్న మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి.
ఉమ్.
ఫస్ట్ సినిమాకి చాలా మందికి చాలా ఇబ్బంది, చాలా కష్టం అవుతుంది.
ఉమ్.
She she caught it. అది తను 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 పట్టుకొని ఆ చిన్న చిన్నవి చేయటం అని తను హోంవర్క్ ఎక్కువ చేసేది ముఖ్యంగా, అది తనకు చాలా ప్లస్ అయిందని చెప్పచ్చు.
ఉమ్. అది నేర్చుకోవాలనే ఆత్రం, అది తపన ఆత్రం ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది.
ఆ తపన ఉండాలి కదా. Hundred percent she is going to be very successful.
ఉమ్. ఇంకోటిలేండి, అంత పెద్ద యాక్టర్ల మధ్యన కూడా మనం ఏదైనా తప్పు చేసినా లేకపోతే టేక్లు ఎక్కువ తీసుకున్నా ఐడెంటిఫై అయిపోతారు కాబట్టి తన కష్టం తను పడ్డది.
పడింది. పైగా ఏమన్నా కొత్త అమ్మాయి ఏమన్నా కొంచెం అటు ఇటు చేసినా కూడా ఈ యాక్టర్స్ ఏం చేస్తారంటే వాళ్ళని కలిపేసుకొని వెళ్ళిపోతారు.
అవును.
సో అట్లా నిలబెట్టేసారు. సో అందుకని పెద్ద ఆర్టిస్టులు వీళ్ళకి సపోర్ట్ చేయటం, ఈ అమ్మాయి కూడా వాళ్ళ నుంచి మంచిగా వాళ్ళతో కలిసి చేయటం అనేది తనకి సినిమాకి చాలా బాగా మంచి మంచి పని అయింది.
ఉమ్. ఉమ్. హ్మ్. అండ్ రైట్ సార్, ఇది సోషల్ మీడియాలో బాగా ఈ మధ్యన వైరల్ అవుతున్నవి. సో ప్రతి మూవీకి భుజాల మీద వేసుకునేది హీరో గారే. సో ఇప్పుడు మన ఈ టైంలో అతను లేకపోవడం, సో ఆయన మీద కొన్ని ఎలిగేషన్స్ రావడం, అది మీ మూవీకి మైనస్ అవుతుంది అనుకోవచ్చా?
అంటే ఒకటండి, ఇప్పుడు హీరో అనే ఇప్పుడు హీరో అనే వ్యక్తి మీరు చెప్పినట్టుగా సినిమాని భుజాలు వేసుకొని తీసుకెళ్లాల్సిన వ్యక్తి
హ్మ్.
ఇప్పుడు ఒక ఒక కారుకి ఒక టైర్లో గాలి తగ్గినప్పుడు మూడు టైర్లు ఉంటాయి, కనీసం పంచర్ షాప్ దాకా మనం పని పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
టక్మన్ వెంటనే స్టెఫ్నీ ఉంటుంది, మాకు నాలుగైదు స్టెఫ్నీలు పెట్టాం.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడ మనకి రాజ్ తరుణ్ గారు ఆయన పర్సనల్ ఇష్యూ వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నమాట వాస్తవమే.
అవును. అవును.
మాకు ఎట్లా అయితే సంవత్సరం సంవత్సరంన్నర మాకు ఎలా సపోర్ట్ చేశారో ఇలాంటి టైంలో మేము ఆయన సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది.
హ్మ్.
ఆయన మీద ఎక్కువ ప్రెషర్ పెట్టాలని కూడా మేము అనుకోలేదు.
అవును.
So we understood he has got some issue, ఆయన ఆయన పర్సనల్ ఇష్యూ అది వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
It has nothing to do with the film.
ఆ!
Film కొన్ని వందల మంది కలిసి కష్టపడి పనిచేసే ప్రోడక్ట్ అండి.
అవును.
సో దీంతో పాటుగా రాజ్ తరుణ్తో పాటుగా పెద్ద పెద్ద మహామహులు ఈ సినిమాకి పనిచేశారు.
అవును. అవును. అవును.
వాళ్ళందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తారు.
హ్మ్.
టెక్నీషియన్స్ పనిచేసాము. సో ఇది it's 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 all a product.
హ్మ్.
So ఒక మనిషి ఆయన ఉంటే చాలా బాగుండేది, ముందు తీసుకునేది.
అంటే ఈ రోజుల్లో ఏంటంటే సార్, జనాల్లోకి ఫస్ట్ సినిమా వెళ్ళాలి. ఆ మంచి సినిమా జన జనాల వరకు వెళ్ళకుండా వెళ్ళిపోయిన సినిమాలు చాలా ఉన్నాయి.
కరెక్ట్,
సో ఆడియన్స్ వరకు వెళ్తే అది వాళ్ళు చూడడం చూడకపోవడం అనేది తెలుస్తుంది.
అవునండి,
ఇప్పుడు మీది ఒక మంచి ప్రాజెక్ట్ ప్రోడక్ట్.
అవును,
సో దీన్ని తీసుకెళ్ళాలంటే కొంచెం బూస్టప్ ఉండాలి. సో ఆయన ప్రమోషన్లు ఉండడం వల్ల మనకి బూస్టప్ ఉందను, ఆయన లేకపోవడం వల్ల కొంచెం తగ్గింది అనుకో.
ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకి కాదని చెప్పట్లేదు నేను, హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఉంటే ఇంకా ఇంతకన్నా డబుల్ ఉండేది.
యా. అవును.
వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు దాన్ని ఆ భుజ ఆ బాధ్యతని మిగతా వాళ్ళందరం తీసుకున్నాం.
అవును. అది కరెక్ట్ కనిపిస్తుంది.
ఇప్పుడు మన ఇంట్లో ఒక మనిషికి ఒంట్లో బాగున్నప్పుడు ఆ పని ఇంకోటి చేస్తారు, అంతే కదా.
ఆ. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం ఇల్లు ఊడ్చుకోవాలి, పనమ్మ రాలేదు, లేదా ఇంట్లో మా అమ్మ అన్నం వండలేదు, పస్తులు పడుకోం, అక్కో చెల్లో చేస్తారు, అవసరమైతే మనమే రంగంలో దిగుతాం, తప్పు కాదు అది.
ఉమ్, ఉమ్, అవును. అవును.
మన కుటుంబ సభ్యుడు ఇబ్బందిలో ఉన్నప్పుడు మనం దాన్ని మనం అర్థం చేసుకొని ముందుకు తీసుకెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ రాజ్ తరుణ్ గారు ఇంకా టైం ఉంది కాబట్టి మా రిలీజ్కి ఈ లోపల హండ్రెడ్ పర్సెంట్ మాతో జాయిన్ అవుతారని మాకు గట్టి నమ్మకం ఉంది.
ఉమ్, ఉమ్,
ఆయన ఒకవేళ కుదరకపోయినా కూడా ఈ ట్రైలర్సు, టీజర్స్, సాంగ్స్ మార్కెట్లో విపరీతమైన రెస్పాన్స్ అండి.
అవును.
మేము పొరపాటున కూడా ఊహించలే.
ఉమ్,
వన్ డేలో ఫైవ్ మిలియన్ వ్యూస్ అంటే చాలామంది ఆశ్చర్యపోతున్నారు, మామూలుగా అయితే కానీ ఇంత రెస్పాన్స్ ఉండేది కాదు.
అదే కదా. ఉమ్,
సో సినిమా ఎంత మనం ప్రమోట్ చేసినా, ఎవరొచ్చి ప్రమోట్ చేసినా మొదటి ఆట పదకొండు గంటల వరకే.
ఉమ్, అవును.
ఒకసారి షో పడిన తర్వాత ఎవరొచ్చి చెప్పినా ఆడియన్స్ వినరు.
ఆగదు. అది కరెక్ట్.
సో మేము ఆ పదకొండు గంటల వరకే మేము కష్టపడాలని డిసైడ్ అయ్యాం.
ఓకే.
ఆ తర్వాత సినిమా మాట్లాడుతుంది. సో కాబట్టి మా సినిమా పది మంది రాజ్ తరుణ్లతో సమానంగా బయటకు వచ్చి మాట్లాడబోతాం.
ఉమ్, కరెక్ట్. సూపర్. అండ్ సార్ ఇంతే అంటే out of the box Raj Tarun గారి మీద ఇన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి. బట్ యాజ్ ఏ పర్సన్గా మీరు టూ ఇయర్స్ జర్నీ చేశారు. సో ఈ టూ ఇయర్స్ జర్నీలో ఆయన గురించి మీకు తెలిసింది ఏంటండి?
యాజ్ అన్ యాక్టర్ అండి, ఇప్పుడు యాజ్ అన్ యాక్టర్ He was so committed to his his profession.
ఉమ్, Okay.
అంటే యాక్టర్స్, నేను ఇరవై సినిమాలు చేసిన హీరోని కాబట్టి ఇతను మూడో సినిమా డైరెక్టర్ అనే ఆ భావన ఏ రోజు అతని దగ్గర నాకు కనబడలేదు. As far as actor and director relation is concerned, is very very supportive. ఏ రోజు మాకు ఇబ్బంది పెట్టి, ఏ రోజు సినిమా షూటింగ్ వరకు అయితే మాకు ఎప్పుడు ఏ రోజు ఇబ్బంది కలగలేదండి. We may not speak about the personals personals ఎప్పుడు ఆయన అదే డిస్కషన్ జరగకపోయినా కూడా ఫిల్మ్ వర్క్ అయితే మాత్రం is hundred percent supportive అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.